ఆడవాళ్ళతో చెప్పు దెబ్బలు తిన్న టాలీవుడ్ నటుడు. టాలీవుడ్లో పలు సినిమాల్లో కమెడియన్గా, విలన్గా నటించిన fish venkat తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడు. ఈయన స్క్రీన్పై కనిపిస్తే చాలు నవ్వులు కురుస్తుంటాయి. ఆ మధ్య గబ్బర్ సింగ్ సినిమాలో అంత్యాక్షరి ఎపిసోడ్లో షీప్ వెంకట్ది కీలక పాత్ర అని చెప్పొచ్చు. అలాంటి fish venkat ఒక వివాదంలో చిక్కుకొని పోలీస్ కేసులో బుక్ అయ్యాడు. ఖుషి, ఆది చెన్నకేశవరెడ్డి, తిక్క, గబ్బర్ సింగ్ వంటి చిత్రాలతో బాగా ఫేమస్ అయిన వెంకట్ సి సినిమాల్లోనే కాదు, బయట కూడా రౌడీగా ఫీల్ అయిపోతుంటాడు. తన చుట్టూ ఒక గ్యాంగ్ను మెయింటైన్ చేస్తుంటాడు. బాగా తాగి హడావుడి చేస్తుంటాడు. ఈయనకు ఒక కూతురు ఉంది. ఆమె పెళ్ళయింది. ఆమె తన భర్తతో హైదరాబాద్లో కాపురం చేస్తూ ఉంటుంది. ఆమెకు పక్కింటి వాళ్ళతో నల్ల నీటి విషయంలో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. ఈయన ఒక రోజు తప్ప తాగేసి ఆమె ఇంటికి వెళ్ళాడు. అక్కడ పక్కింటి వాళ్ళ విషయం ఈయనకు చెప్పడంతో తాగిన మైకంలో వెళ్ళి ఆమెతో గొడవ పడ్డ పడ్డాడట. అక్కడి వాళ్ళు చెప్పులు చీపుర్లు తీసుకొని దాడి కూడా చేశారు. అంతేకాకుండా సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారంటే ఇక చేసేది ఏం లేక ఆ గల్లీ పెద్దవాళ్ళతో కలిసి మాట్లాడుకొని కాళ్ళవేళ్ళ పడి కేసు వాపస్ తీసుకోమని అడిగాడట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.